బాధలనే పంట, విచారమనే పంట, సంతోషమనే పంట కోయడానికి గొప్ప ధన్యత దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు ప్రభు బల్ల కార్యక్రమం సందర్భముగా ఒక వాక్యాన్ని మనము చూసుకుందాము. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మనము ఒకసారి చూద్దాము. దయచేసి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ చూడండి, చాలా జాగ్రత్తగా ఇక్కడ దేవుడు అంటున్నాడు, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మన పాపములను మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
దేవుని స్తోత్రం చెప్దామండి ఈ సమయంలో. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా మనకి సెలవిస్తుందన్నమాట. ఏమని సెలవిస్తుందంటే, మనము పవిత్రులుగా ఉండినప్పుడే ప్రభు బల్ల దగ్గరికి మనం రావాలన్నమాట. మనము పవిత్రులుగా ఎప్పుడవుతాము? మన పాపాలు ఒప్పుకున్నప్పుడు. ఇక్కడ అదే మాట దేవుడు సెలవిస్తున్నాడు, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల, ఒప్పుకోకుండా మనము ప్రభు బల్లలో పాలు పప్పులు పంచుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. దేవుని స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ప్రతి పాపములో కూడా మనము ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. ఒప్పుకొని, ప్రభువా ఇప్పటి వరకు కూడా నేను కొన్ని తప్పులు చేశాను, దేవా నీ చిత్తమైతే నన్ను క్షమించు అని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ప్రభు బల్లను మనము తీసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే ఇక్కడ అన్నాడు, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా పవిత్రులుగా చేయును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు నువ్వు పవిత్రముగా ఉంటే, నీలో పరిశుద్ధత ఉంటే ప్రభు బల్ల దగ్గరికి వచ్చి ఆయన బలలోనికి ముందుకు మనము పాలు పంపులు పంచుకోవాలన్నమాట. మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మనం ఎలా ఉన్నాము, మనం ఏ స్థితిలో ఉన్నాము ఒకసారి మనము ఆలోచన చేసుకోండి. ఇక్కడ అంటున్నాడు కదా పదవ వచనంలో కూడా, మనము పాపము చేయలేదని చెప్పుకొని ఎడల, ఏమండి, దేవుడి సన్నిధిలో ఏం చేయాలి మనము? ఆ, మనం ఒప్పుకోవాలి. ఏమన్నా అమ్మ, అంతేనా? వాక్యం అలాగే ఉందా? మనం ఒప్పుకోవాలి. పదో వచనములో ఏమన్నదంటే, మనము చదువుతారా?
మనము పాపము చేయలేదని
మనము పాపము చేయలేదని ఒప్పుకొని ఎడల ఆ,
ఒప్పుకొని ఎడల ఆయనను అబద్ధ అబద్ధకుని
అబద్ధకునిగా
చేయువారమగుదుము.
ఆ, ఆ,
మరియు ఆయన
వాక్యము మనలో ఉండదు. ఒకవేళ మన పాపం చేసి పరిశుద్ధమైన స్థలములో ఒప్పుకోకుండా ప్రభు బలలో వెళితే మన మాటలు కానీ, మన పరిస్థితి కానీ, మన పనులు కానీ దేవుడు ఆయన ఒప్పుకోడట. దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనకి తెలియచేస్తుంది అనమాట. మనము పాపము చేయలేదని చెప్పుకునేట్లా, అదే నేను పాపిని కాదు, నేను అబద్ధం ఆడలేదు, నేను దొంగతనం చేయలేదు, నేను రకరకాల చెడు పనులు చేయలేదు, చేసిన తర్వాత ఒప్పుకోకపోతే దేవుడు ఏమంటున్నాడంటే అక్కడ ఆయన వాక్యం మనలో ఉండదట. ఆయన వాక్యం మనలో ఉండదు. వాక్యం ఉండదంటే దేవుడు మనలో ఉండడు. ఎందుకని? ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడే ఉండెను. మన ప్రభు బలకు వచ్చినప్పుడు ఒప్పుకోవాలి. నువ్వు ఒప్పుకోలేదనుకోండి, వాక్యం నీలో ఉండదు, నీ హృదయంలో ఉండదు. అవునా కదా? బైబిల్ వాక్యం ఉండదు, నీ హృదయంలో వాక్యం ఉండదు. మరి దేవుడు దేవుడు మన దగ్గర ఉండకపోతే మనకేమన్నా ఏమండి? దేవుడు మనతో ఉండకపోతే మనం ఏమైనా చేయగలమా? ఏది కూడా మనము చేయలేము. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి మన పాపమును మనము ఏం చేయాలా? ఒప్పుకొని ఆయన సన్నిధిలో ఉంటూ నేను పాపిని ఒప్పుకుంటే ఆయన వాక్యం మనలో నిలిచి ఉంటది. కాబట్టి అప్పుడు నీవు ఏదడిగినా చూడండి, మొదటి తిమోతిలు రాసిన పత్రికలో ఒక చక్కని మాట కనపడుతుంది మనకి. మొదటి తిమోతిలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము చూద్దాం చూడండి. మొదటి తిమోతిలు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ఒకసారి త్వరపడి ఎవని మీదైనను
ఐదో అధ్యాయం. త్వరపడి ఎవని మీదనైనను హస్తనిక్షేపణము చేయకుము.
ఆ
పరుల పాపములో పాలివాడవై
ఆ పాలువాడవై ఉండకము, ఆ
నీవు ని- పవిత్రుడుగా ఉండునట్లు.
ఆ చూసుకొనుము. త్వరపడి నువ్వు ఎవరి మీద కూడా నింద మోపొద్దు అంటున్నాడు దేవుడు. ఏమండి? త్వరపడి ఎవరి మీద కూడా మనము నింద మోపకూడదంట. ఆ అమ్మాయి ఎలాగా, ఆ అబ్బాయి ఎలాగా, అతను ఎలాగని త్వరపడి మనము ఎవరి మీద కూడా నిందను మోపకూడదట. దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది అన్నమాట. ఏమంటుందంటే, అంటున్నాడు, నీవు పవిత్రముగా ఉండునట్లు చూసుకొనుము. మనం ఏం చేయాలా? ఎవరి విషయము మనం ప్రార్థన చేయాలి తప్ప మనం ఏం చేయకూడదు. కానీ మనకు మనము మాత్రము పవిత్రులుగా ఉండడానికి మనము చూసుకోవాలి. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఎవరి మీద మనము నింద మోపకూడదు. మనకు మనం పవిత్రులుగా ఉండడానికి మనము చూసుకోవాలి. మరి ఆ రీతిగానే ఉంటేనే దేవుని యొక్క వాక్యము కూడా మనలో ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. చూడండి, ఇదే తిమోతి రాసిన పత్రికలో ఆ మొదటి అధ్యాయం ఐదో వచనంలో చక్కని మాట కనబడుతుంది చూడండి. ఉపదేశ సారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి ఆ ఏంటండి ఇక్కడ ఏమన్నాడండి?
పవిత్ర హృదయముతో హృదయముతో నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండినను కలుగు ప్రేమయే. కొందరి కొందరు
దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే చూద్దాం చూడండి. హృదయము నుండి మంచి మనస్సాక్షి కలిగి ఉండాలంటండి.
పవిత్ర హృదయం,
ఏమండి, ఎలా ఉందండి?
పవిత్ర
పవిత్ర హృదయము నుండి మంచి
మనస్సాక్షి నుండి
మనస్సాక్షి.
మనస్సాక్షి కలిగి ఉండాలంట. మన ప్రభు బల్ల తీసేసుకుంటున్నాము, దేవుళ్ళో ఉంటున్నాము అంటే కదండి, పవిత్రమైన హృదయం కలిగి మంచి మనస్సాక్షి కలిగి ఉండాలట.
మనస్సాక్షి
మరి మనం ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోండి. మంచి మనస్సాక్షి కలిగి ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇక్కడ నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగుతుందంట ప్రేమ.
కలుగు.
నిష్కపటంగా అంటే దొంగ ప్రేమలు ఉంటాయని దీనికి అర్థం అనమాట. దేవుని స్తోత్రం చెప్తామండి. దొంగ ప్రేమలు కూడా అంటే నిష్కపటమైన ప్రేమ కాకుండా మంచి ప్రేమతో దేవుని యందు ముందుకు మనం సాగిపోవడమే. ప్రభు బల్లకు సమీపిస్తున్నాం కాబట్టి మన దగ్గర ఒక మాట, వేరొకరి దగ్గర ఒక మాట, దేవుని సన్నిధిలో ఒక మాట, ఇంకొక ఇంకో చోట మరొక మాట మనం మాట్లాడకూడదనమాట. పవిత్రంగానే మనం ఉండాలి, నిష్కపటంగా ఉండాలి. అది ఆ దేవునిలో ఉండే స్వచ్ఛమైన ప్రేమగా మనకి మనము ఉంటామన్నమాట. అందుకనే దేవుడు అంటున్నాడు, యాకోబు రాసిన పత్రికలో ఒక చక్కని మాట కనపడుతుంది. నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము, నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము చూద్దాం చూడండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు మీ ఆయన మీ యొద్దకు వచ్చును.
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచు.
ధీమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది చాలా మందికి రెండు మనసులు ఉంటున్నాయండి. పాపులారా, ఎంత చక్కని మాటలో ఆయన సంబోధిస్తున్నాడో చూద్దాం. దేవుని యొద్దకు రండి. ఏమన్నాడండి?
దేవుని అప్పుడు
దేవుని యొద్దకు మనం రావాలి.
అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. అయ్యారు నేను ప్రార్థన చేస్తున్నానండి, నాకు అయిన పని జరగలేదండి, నాకు ఉద్యోగం రాలేదండి, నా వచ్చే డబ్బులు రాలేదండి, ఆరోగ్యం రా బాగోలేదండి మనం అనుకుంటాం. కానీ ఆయన యొద్దకు రావడం లేదు. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏమంటున్నాడండి చూడండి, దేవుని యొద్దకు రండి. ఏంటి వాక్యమేనా? మెర్సీ చదువు. దేవుని యొద్దకు రండి, చదవండి ఒకసారి.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన వచ్చును.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడండి. ఏమండి, దేవుని యొద్దకు మనం రావాలా? అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడనమాట. దేవుని స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. కాబట్టి నీవు దేవుని యొద్దకు రావాలని నువ్వు సిద్ధపడాలి. ప్రభు బలను మనం అంగీకరిస్తున్నాం, ప్రభు దగ్గర రావాలి మనం. అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. ఇంకేమన్నా అప్పుడు మీ యొద్దకు వస్తాను. పాపులారా మీ చేతులను శుభ్రపరచుకోండి. ఒక నిమిషం ప్రభు బల తీసుకుని వెళ్ళండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందువల్ల చివరిగా ఒక వాక్యం చదువుకొని మనం ముగించుకుందాం. చూడండి, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము మూడో వచనము. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము మూడో వచనము, యాభై తొమ్మిది మూడులో ఉంటుంది. మీ చేతులను, మీ చేతులు రక్తము చేతను, మీ వ్రేళ్ళు ఆ
రక్తము చేతను మీ వ్రేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి.
ఆ ఆ ఆ ఆ
మీ పెదవులు అబద్ధములాడుచున్నవి, మీ నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది.
ఇది మరోసారి వివరిద్దాము.
మీ చేతులు.
చూసండి, మీ చేతులు శుభ్రపరచుకోవాలి. మీ నాలుక రకరకాలైన మాటలు మాట్లాడుతుంది. ఇంకా మీ చేతులు పాపముతో నిండి ఉన్నాయి మన వేళ్ళన్నీ కూడా. ప్రియులారా, అలా ఏమి నిండకుండా మన దేవుని యొద్దకు వచ్చాము. పవిత్రముగా దేవుని యొద్ద మనము ప్రభు బలను మనం తీసుకుందాము. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాము. అమ్మగారు మన ముందుకు వచ్చి మరి ప్రభు బలను ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉందాము. దయచేసి ప్రభు బల తీసుకుందాం. ప్రతి వారు కూడా దేవుళ్ళ ముందుకి రావాలని ప్రభుపేట నేను మనవి చేసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఈ సమయంలో
భూతల్లి వెళ్ళరమ్మా, భూతల్లి సౌజు వెళ్ళరా.